ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఈరోజు కృష్ణా జిల్లా హెడ్ క్వార్టర్ అయిన మచిలీపట్నంలో పర్యటించారు. పర్యటనలో భాగంగా మచిలీపట్నంలో పలు సమస్యలపై కావచ్చు, మచిలీపట్నానికి సంబంధించిన ముఖ్యంగా పోర్టుకు సంబంధించిన వ్యవహారంపై ఆరా తీశారు. మచిలీపట్నంలో ఉన్న సమస్యలను అడిగి ముఖ్యంగా తెలుసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలన్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యవహారంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కావాలన్నా, లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలవరం ప్రాజెక్టు కావచ్చు, రాజధాని నిర్మాణం కావచ్చు, కడప స్టీల్ ప్లాంటు, ఉత్తర రాయలసీమ ఎకానమిక్ ప్యాకేజీలు, దుగ్గరాజపట్నం పోర్టు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కాపాడుకోవాలని ఏం చేయాలన్నా దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, రాహుల్ గాంధీని ప్రధాని చేసుకుంటేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అన్న కోణంలో అయితే వైఎస్ షర్మిలారెడ్డి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు దిశానిర్దేశం చేశారు. అలాగే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి మచిలీపట్నంలో పర్యటించారు. పర్యటించి రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ బలోపేతం దిశగా అడుగులు వేస్తా ఉన్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. సో ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని మళ్ళీ పునర్జీవం పోసేందుకు, రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని యాక్టివ్ చేసేందుకు వైఎస్ షర్మిలారెడ్డి అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. అహర్నిశలు పాటుపడతా ఉన్న పరిస్థితి అయితే మనం చూస్తాం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. కూటమిలో భాగంగా Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ఈ మూడు పార్టీల సారథ్యంలో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో ఉంది. సో కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ప్రజల సమస్యలను గాలికి వదిలేసి ఇష్టానుసారంగా హామీలు ఇచ్చారు. హామీలు నెరవేర్చకుండా ఇష్టానుసారంగా ఆ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ప్రవర్తిస్తూ ఉంది. సో ఈ క్రమంలో రాష్ట్రంలో ప్రతిపక్ష పాత్ర పోషించేందుకు వైఎస్ షర్మిలారెడ్డి సిద్ధంగా ఉన్నారు. ఎప్పటికప్పుడు కూటమి సంబంధించిన వైఫల్యాలు కావచ్చు, అలాగే కూటమి ఏదైతే అభివృద్ధి దిశగా అడుగులు వేయలేనప్పుడు కావచ్చు, అలాగే కూటమికి సంబంధించిన వ్యవహారంలో ఎప్పుడన్నా ఆటుపోట్లు దొరికినప్పుడు కావచ్చు, ఏమైనా తప్పులు దొరికిన నేపథ్యంలో కూటమిని ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూ ఒక ప్రతిపక్ష పాత్ర పోషిస్తా ఉన్న వైఎస్ షర్మిలారెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి పునర్జీవం పోసేందుకు, కాంగ్రెస్ పార్టీని మరలా తిరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫామ్లో తెచ్చేందుకు అహర్నిశలు పాటుపడతా ఉన్న.